Hello friends, welcome back to our channel. తమిళలో ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు మురుగన్. పాతాళ శంభు మురుగన్ ఆలయం ఎంతో విశిష్టమైనది. మురుగన్ మహిమలు అనేకం. తమిళనాడులోని కేవలం నాలుగు మురుగన్ ఆలయాలు మాత్రమే కొండపై ఉంటే ఒక్క ఆలయం మాత్రం సముద్ర తీరానికి దగ్గరలో ఉంది. అన్ని ఆలయాలకు ఒక్కో విశిష్టత ఉంది. ఆ మురుగన్ భక్తుల పాలిట కొంగు బంగారు అని ప్రతి ఒక్క తమిళ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆయన ఆలయాల్లో ఎన్నో వింతలు విశేషాలు కూడా జరిగాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది పాతాళ శంభు మురుగన్ ఆలయం. ఈ ఆలయం ఇప్పటిది కాదు, దీనికి దశాబ్దాల చరిత్ర ఉంది. పూర్వకాలం నుండి కూడా ఆనవాయితీగా ఎన్నో పూజలు, అభిషేకాలు, జాతరలు అంటూ నిత్యం జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్క తమిళ భక్తులు కూడా ఆ మురుగన్ను తమ మనసారా ప్రార్థిస్తారు. ప్రత్యేకించి తైపూసంలో ఈ మురుగన్ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. పాలు, తేనె, నెయ్యి, పెరుగు వంటివి ప్రత్యేకించి ఉపయోగించి మరీ అభిషేకం నిర్వహిస్తారు. కేవలం ఈ అభిషేకం చూడడం కోసమే ఎందరో మంది భక్తులు ఆలయం చుట్టూ కిటకిటలాడుతూ ఉంటారు. అభిషేకం తమ కన్నులారా వీక్షించిన భక్తుల కోరికలు ఫలిస్తాయని కూడా ఎంతగానో నమ్ముతూ ఉంటారు. అయితే తాజాగా మురుగన్ ఆలయంలోని విగ్రహం అభిషేక సమయంలో నవ్వుతున్నట్లు ఉన్న ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ వీడియోలో అభిషేక సమయంలో మురుగన్ చిరునవ్వు నవ్వడం కనిపిస్తూ ఉంది. పూజారులు స్వామివారికి పాలాభిషేకం చేస్తూ తల మీద నుంచి పాలు పోస్తున్న సమయంలో ఆ మురుగన్ కళ్ళు తెరిచి నవ్వుతున్నట్లు కనిపిస్తాడు. ప్రత్యేకించి తైపూస మాసంలో జరిగే ఉత్సవాలకు ప్రపంచం నలుమూల నుంచి కూడా భక్తులు హాజరవుతారు. ఇక తమిళ సాంప్రదాయం ప్రకారం అక్కడ కోలాటాలు, ఇంకా రకరకాల కార్యక్రమాలు అన్నీ కూడా భక్తులను ఆకర్షించేట్టు ఉంటాయి. ఇక ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఆ మురుగన్ స్వామి గురించి. ఆయన వీధుల్లో వాహనంపై భక్తులకు దర్శనమిస్తూ తిరుగుతున్నప్పుడు ఆ అనుభూతి వివరించడం మాటల్లో చెప్పలేనిది. ఎవరైనా సరే ఆ మురుగన్కు దాసోహమైపోతారు. అది విగ్రహం మహత్యమో లేక ఆ దేవుడి మహత్యమో అర్థం కాదు గాని ఆలయానికి దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తులు కూడా చాలా ప్రశాంతమైన మనసుతో బయటకు వస్తారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ మురుగన్ ఆలయాన్ని మీరు కూడా తప్పక సందర్శించండి. ఒకవేళ మీరు ఇప్పటికే సందర్శించి ఉంటే మీ అనుభూతిని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.